హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ రెస్టారెంట్ అయితే అండి కలర్ఫుల్గా ఉన్నది. ఎంట్రీ అయితే అద్దిరిపోయిందండి. ఈ హోటల్ లోపల అయితే ఎంట్రీ అయిన తర్వాత ఈ బిగ్ ట్రీ అయితే చాలా అట్రాక్షన్ అండి. మనం చెట్టు కింద కూర్చొని భోజనం చేసినట్టయితే ఉంటుంది. నేను పార్ట్ వన్ పెట్టాను, ఇది పార్ట్ టూ అండి. ఇవి డిఫరెంట్గా ఉంటుంది ఈ వీడియో అయితే. మనము మీల్స్ ఆర్డర్ చేసిన తర్వాత మనకు టైం ఎందుకు వేస్ట్ చేయాలండి, ఆర్డర్ చేసినాక ఎట్లా కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైంలో అయితే ఈ వీడియో అయితే నేను మొత్తం తీసాను అనమాట. ఎంత బాగుందో చూడండి. చూడగానే లోపల ఒక పల్లెటూరి వాతావరణము, ఫ్రంట్ చూడగానే అదిరిపోయిందండి. నిజంగా బాగుంది, చాలా అందంగా ఉన్నది. ఇంకా పిల్లలతో పాటు అయితే మేము చాలా చాలా బాగుందండి. ఇంకా ఎంట్రీ అయితే అదిరిపోయిందనమాట. ఇక్కడ ఫ్లవర్స్ ఎల్లో ఎల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి చూడండి, దండల్లాగా. చక్కగా అరుగు పైన కూర్చొని ఆ పువ్వులు వేలాడదీసినట్టు చూడండి, మువ్వల్లాగా చాలా బాగున్నాయి. ఇక్కడ స్తంభాలు కూడా అండి, ఇవి పాతకాలంలో ఇలా ఉండే అన్నమాట ఇంటి ముందు అరుగు. మా విలేజ్లో అయితే మాకు ఇట్లాగే ఉంటుంది. వెళ్ళినప్పుడైతే నేను చూపిస్తాను మీకు కంపల్సరీ అరుగు ఎలా ఉంటుందో. బయట కూర్చొని ఆడుకుంటారు అనమాట పిల్లలు, ముచ్చట పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా సరదాగా గడుపుతారనమాట. మా పిల్లలు చూడండి, వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లకాయలు అయితే. వాళ్ళ మమ్మీ పాపను వదిలేసిండ్రు, మాతోనైతే ఆడుకుంటున్నారు అనమాట వాళ్ళు. చాలా ఎంజాయ్ చేసిండ్రండి, పిల్లలే కాదు మేము కూడా. చాలా బాగుంది. లోపల కూడా చాలా నీట్గా పీస్ఫుల్గా ఉందండి కూర్చోవడానికి. కానీ ఇక్కడ మనం ఏమన్నా ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు సపరేట్గా ఒక రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్ అలా ఉన్నా. చాలా అయితే బాగుందండి, చూడడానికి అట్రాక్షన్ ఉంది. నేనైతే ఇంకా టైం ఫుడ్ ఇంకా రాలేదు కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ టైంలో మనం ఎందుకు వేస్ట్ చేయాలి మన టైం అనేసి అంతా వీడియో అయితే తీసేసాను అనమాట. అసలు లొకేషన్ కూడా అండి లోపల ఎంత అట్రాక్షన్ ఉందంటే, ఇట్లా ఎక్కడ చూడు ఏ యాంగిల్లో చూసినా కానీ ఆ ఏరియాని చాలా డెకరేషన్ చేశారు, ఇట్లా అట్రాక్షన్ అనమాట. చూడగానే ఒక విలేజ్ లుక్, ఇక్కడ ఇక్కడ ఒక టైపు, ఇటు ఒక టైపు అలా ఉంది. ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుందండి.
ఇంకా అయితే మేమైతే మస్తు టైం పాస్ చేసాము. ఇంకా చక్కగా పిల్లలతో ఆడుకోవడము, పిల్లలు కూడా ఇంకా పరిగెత్తడం అనమాట, అటు ఇటు అటు ఇటు భలే ఎంజాయ్ చేస్తారు పిల్లలు. వాళ్ళకు కూడా సరదా ఉంటుంది కదండి, ఎప్పుడు మనము ఇంట్లోనే ఉంచితే వాళ్ళకు కూడా బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చూడండి, ఎంట్రీ అదిరిపోయింది అనమాట. చాలా అంటే చాలా అట్రాక్షన్ ఉందండి ఈ హోటల్ అయితే. అరుగు చూడగానే నాకైతే విలేజ్ లుక్ వచ్చేసింది. ఎంట్రీ అయితే చక్కగా కూర్చోడానికి అరుగు, బయట కూర్చోనండి అందరం విలేజ్లలో అయితే ఇట్లా కూర్చొని తిన్నారా, ఏం వంట చేశారు, ఏంటి అని చక్కగా మాట్లాడుకుంటారనమాట. టైం పాస్ అవుతుంది చాలా బాగా. నాకైతే ఆ వాతావరణం అయితే ఇక్కడ అనిపించింది బయట కూర్చున్న తర్వాత అరుగు పైన. మా పిల్లకాయలు ఉన్నారు కదా, మా మన్మరాళ్ళు, వాళ్ళతో పాటు అయితే ఇంకా టైం పాస్ అయిపోయింది మాకు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా కెమెరా కనిపించిందంటే చాలు వాళ్ళకి తెలుసు, హాయ్ హాయ్ అని చెప్పేస్తారు అన్నట్టు. ఇక్కడ ఫ్యామిలీతో బుక్ చేసుకోవచ్చండి మనం సపరేట్గా, ఏమైనా బర్త్డే పార్టీస్ అవి ఉన్నా ఏం డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది అనమాట. మనకు సపరేట్గా బుక్ చేసుకోవచ్చు. మినిమం ఒక fifteen to ten to fifteen members అలా ఉండొచ్చు అక్కడ. లైటింగ్స్ కానీ ఆ డెకరేషన్ కానీ చాలా బాగుందండి. నేనైతే లోపలికి ఎంట్రీ కాగానే వావ్ అనుకున్నాను అనమాట. మెన్యూ అయితే మనం ఎంతైనా ఆర్డర్ చేసుకోవచ్చు. స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. బిర్యానీ కానీ స్టార్టర్స్ కానీ చాలా టేస్ట్ ఉన్నాయండి. మేమైతే చాలా వెరైటీస్ అయితే ఆర్డర్ చేసాము. ఫుడ్డు అసలు తింటా ఉంటే మనకు మసాలాస్ కూడా చాలా తక్కువ అన్నమాట, మన ఇంట్లో వండినట్టు స్పైసీగా లేకుండా. వీళ్ళైతే అండి ఎక్కువ మసాలాస్ అలాంటివి ఏమి ఇయ్యరంట, న్యాచురల్గా వండుతారనమాట. మన ఇంట్లో వండినట్టు ఫుడ్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఫ్యామిలీతోనైతే మేము వెళ్ళామండి. అసలు ఈ రెస్టారెంట్కి అయితే మేము రావడం ఫస్ట్ టైము. మా పిల్లలైతే ఇంతకుముందు వచ్చారు. బాగుంది ఈ రెస్టారెంట్ అంటే ఇక్కడ వచ్చామన్నమాట. కొండాపూర్ ఇది.
కొండాపూర్లో. నియర్ బై ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చండి. చాలా అంటే చాలా ఫుడ్ మెయిన్గా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫుడ్ బాగుందా లేదా అని చూస్తాం కదా. ఈ ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. అసలు రోటీసు, టూ వెరైటీస్ బిర్యానీ, ఒక ఫోర్ ఫోర్ వెరైటీస్ స్టార్టర్స్ అన్నీ తీసుకున్నాం మేము. ఫస్ట్ వీడియోలో అయితే పెట్టాను, ఇదైతే సెకండ్ వీడియో అండి. నేనైతే ప్రతి ఒక్క ఐటెం టేస్ట్ చేస్తానన్నమాట. నచ్చింది అనుకోండి నెక్స్ట్ టైం వేసుకుంటా, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మిస్ అయితే కాను. ఎందుకంటే మళ్ళీ ఈ ఈ వెరైటీ మనం తినలేదు కదా, మళ్ళీ వెళ్ళాం కదా అక్కడ, ఇంకొక కొత్త వేరే వేరే తినాలన్నట్టు ఇంకా వేరే దగ్గరికి వెళ్తాం కదా. అందుకనేసి నేనైతే ప్రతి ఒక్కటి ఐటెం చేస్తా. ఇదైతే దావత్ చికెన్ అంటండి, చాలా చాలా టేస్ట్ ఉంది. రోటీస్ కూడా అండి మెత్తగా ఇట్లా నాన్స్ ఇట్లా నారలాగా అయిపోతాయి కదా, ఈ నాన్స్ అయితే అలా కాదు, ఈ నాన్ రోటీ బాగుంది. అసలు ఫుడ్ విషయానికి వస్తే అండి, ఫుడ్ అయితే మంచిగా అనిపించింది. చాలా వెరైటీస్ అయితే ఆర్డర్ చేసుకుని తిన్నాము. ఇంకా వాళ్ళు కూడా ఆర్డర్ చేయగానే వెంబడి వెంబడే మనకైతే తీసుకొచ్చి ఇస్తారు, వేడి వేడిగా సర్వింగ్ చేస్తారు ఇక్కడ. ఇదైతే కోడి కరకర అండి, ఎంత క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఈ కోడి కరకర. నేమ్ కూడా వెరైటీగా ఉంది కదా, కోడి కరకర. ఇక్కడ డెజర్ట్ అండి. ఈ తింటా ఉంటే ఇందులో అన్ని ఫ్లేవర్స్ ఉన్నట్టున్నాయి, ఐస్ క్రీమ్ లాగా, ఇంకా కేక్ లాగా, ఆ రకంగా అయితే అనిపించింది. టూ వెరైటీస్ అయితే ఆర్డర్ చేసాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. నేనైతే ఒక స్పూన్ తిందాం అనుకున్నా, ఆ తర్వాత టేస్ట్ నచ్చినాక తినేసానండి. దాదాపు మొత్తం తిన్నాను అనుకోండి, ఇంకా అంత బాగుంది. ఫుడ్ తిన్న తర్వాత ఏదో ఒకటి స్వీట్ ఐటెం తింటే భలేగా ఉంటుంది. ఇంకా మా పిల్లకాయలు చూడండి, కెమెరా కనిపించిందంటే హాయ్ చెప్తారనమాట వాళ్ళు. వాళ్ళకి ఇష్టం, ముందుకొచ్చి మాట్లాడాలంటే ఇష్టం వాళ్ళకు. నిజంగా అండి, నేనైతే ఈ అరుగు రెస్టారెంట్కి వచ్చేసరికి చూడగానే వావ్ అనిపించింది, ఎంత బాగుందో. సిట్టింగ్ ప్లేస్ కూడా చాలా బాగుందండి. కూర్చోడానికి మనకు కన్వీనియంట్గా ఉండేటట్టు, ఏ ఇబ్బంది లేకుండా చూడగానే నచ్చేసింది. పిల్లలతో పాటండి మేమైతే ఇంకా మస్తు ఎంజాయ్ చేస్తామన్నమాట. ఈ అరుగు అయితే చాలా బాగా నచ్చిందండి. బయట బయట అరుగుంటే కూర్చోడానికి మంచి గాలి కానీ, పల్లెటూర్లలో బయట వెలుతురు కూడా ఎక్కువ ఉంటుంది. బయట అరుగు పైన కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే ఆ ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. మా చిట్టి తల్లులతో చూడండి, నేనైతే భలేగా ఆడుకున్నాను అనమాట ఇద్దరితో పాటు. వాళ్ళు కూడా <laughs> ఇట్లా చూడడము వాళ్ళకు కూడా భలేగా నచ్చింది. ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు వాళ్ళు. ఫుడ్ తినగానే ఒకసారి, తినకముందు ఒకసారి, ఇంకా అలా. ఇది ఇంకొక వెరైటీ అండి. ఇందాక టేస్ట్ చేసింది వేరు, ఇది టేస్ట్ వేరు అనమాట. నాకైతే నేమ్స్ అయితే గుర్తులేవు, కానీ ఈ స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ డెజర్ట్ టేస్ట్ ఎలా ఉంది అని అడుగుతున్నాను మా పిల్లోడికైతే, మా అల్లుడు బాబు. బాగుంది, టేస్ట్ బాగుందని ఇంకొక స్పూన్ తింటుండ అనమాట. Thank you for watching అండి. Thank you.